Time బాగోకపోయినా కర్మకాలినా తాడే పామే కరుస్తుందంటారు పెద్దవాళ్లు. ఇప్పుడు ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అలాగే ఉంది. ఒక్కొక్కరు పార్టీని వీడిపోతుండటంతో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పటికే కొంతమంది రాజీనామాలు చేసేస్తే మరికొంతమంది ఎమ్మెల్యేలు ఇదే లైన్లో ఉన్నారు. జిల్లా, మండల, గ్రామ నాయకులు కూడా ఒక్కొక్కరుగా వెళ్లిపోతున్నారు. చివరకు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ ఇస్తున్నా మాకొద్దు అంటూ వెనకడుగు వేస్తున్నారు. ఇప్పటికే గుమ్మనూరు జయరాం వంటి నేతలు ఎంపీ టికెట్లు తిరస్కరించగా, ఆరో జాబితాలో టికెట్ ఇచ్చిన డాక్టర్ సింహాద్రి రమేష్ కూడా నాకొద్దీ టికెట్ అనడం హాట్ టాపిక్ గా మారింది. ఏపీలో తాజాగా 10 మందితో కూడిన ఆరో జాబితాను విడుదల చేయగా ఇంకొన్ని జాబితాలు ఉండొచ్చని అనుకుంటున్నారు. ఇప్పటి వరకు 16 ఎంపీ, 75 ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించగా ఇంకా 9 ఎంపీ, 100 ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. వీరిలో 9 ఎంపీ సీట్లలో రాజంపేట నుంచి మిథున్ రెడ్డి, బాపట్ల ఎంపీ నందిగం సురేష్, కడప ఎంపీ అవినాష్కు సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయట. అంటే ఇంకో 6గురిని మాత్రమే ప్రకటించాల్సి ఉంది. మిగిలిన 100 ఎమ్మెల్యే అభ్యర్థుల విషయానికొస్తే 100లో 50 మంది సిట్టింగులకే టికెట్లు ఇస్తారన్న టాక్ నడుస్తోంది. అయితే ఎవరైనా టికెట్లు దక్కకపోతే పక్క పార్టీల వైపు చూస్తారు. కానీ వైసీపీలో టికెట్ కన్ఫర్మ్ అయిన నేతలు కూడా పక్క చూపులు చూస్తుండడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. తాజాగా ఆలూరు ఎమ్మెల్యేగా ఉన్న గుమ్మనూరు జయరాంకు కర్నూలు ఎంపీ టికెట్ను cm jagan కేటాయించారు. ఆయన స్థానంలో ఆలూరు నియోజకవర్గ టికెట్ను జెడ్పీటీసీ విరూపాక్షకు కేటాయించారు. అయితే తాను ఎంపీగా పోటీ చేసే ప్రసక్తే లేదని, ఎమ్మెల్యేగానే పోటీ చేస్తానని జయరాం చెప్పడమే కాదు, ఇప్పటికే కాంగ్రెస్ టికెట్ కోసం షర్మిలతో టచ్లోకి కూడా వెళ్లారట. మరోవైపు బాలశౌరి వైసీపీకి షాక్ ఇవ్వడంతో అభ్యర్థిత్వం కోసం వెతికి వెతికి చివరకు అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ పేరును ప్రకటించారు. ముందుగా మాజీ మంత్రి పేర్ని నాని పేరు తెర మీదకొచ్చినా చివరి నిమిషంలో అవనిగడ్డకు చెందిన ఫేమస్ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ పేరుని ప్రకటించారు. అయితే చంద్రశేఖర్ పేరు ఆరో లిస్టులో రావడంతో అభినందనలు తెలుపుదామన్న వారెవ్వరికీ ఆయన అందుబాటులో లేకపోవడంతో అంతా షాక్ అవుతున్నారు. డాక్టర్ చంద్రశేఖర్ తండ్రి సత్యనారాయణ 3 సార్లు అవనిగడ్డ నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యే అయ్యారు. ప్రస్తుతం చంద్రశేఖర్కు పోటీ చేయడమే ఇష్టం లేదని, కానీ ఆయన పేరు వైసీపీ ఎలా ప్రకటించిందోనని ఆయన సన్నిహితులు బాహాటంగానే చెబుతున్నారు. ఏదేమైనా పార్టీ టికెట్ ఇస్తానన్నా కూడా వద్దంటున్న పరిస్థితి రావడంతో వైసీపీలో ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుందని ఎవ్వరూ ఊహించలేదన్న కామెంట్లు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.